రీసౌండ్ వచ్చిందా? బాగుందా? రీసౌండ్ రావట్లే కదా?
Okay, so you are using this one.
And then because you're not that And you can give it to him.
I am not using this one, right? So right now.
Austin, San Antonio, హ్యుస్టన్ ఈ మూడు మహానగరాలలో మనబడిలో తెలుగు నేర్చుకుంటున్న పిల్లలందరూ ఇవాళ సాంస్కృతికోత్సవం చేయడానికి ఇక్కడ
రానమ్మా నిన్ను సార్
తయారుగా ఉన్నారు. ఈ శుభప్రదమైన కార్యక్రమాన్ని మన సంప్రదాయ పద్ధతులకి అనుగుణంగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో మొదలు పెడదాం. ఆ కార్యక్రమాన్ని సాగించవలసిందిగా శ్రీ రామ్మూర్తి గారు, నాగరత్నం గారి దంపతుల్ని పిలుస్తున్నాం.
దీపం ప్రజ్వాల్య. ఓం శుక్లాం భరధరం విష్ణుం శసివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సరస్వతే నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్రవిశాలాక్షి పద్మకేశరవర్ణిని నిత్యం పద్మాలయా దేవి సా మాం పాతు సరస్వతి. జ్ఞానానందమయం దేవం
నిర్మలస్ఫటిక
స్ఫటికామృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే.
హయగ్రీవ
ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురు
బ్రహ్మ గురుర్విష్ణు దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గణానాం త్వా గణపతిం
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేధసాదనం.
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతే ధేనావభిత్రయవదో ప్రణో న ప్రమ్రణో దేవి దేవి న బ్రహ్మణో దేవి నో దేవి దేవి నో నో దేవి సరస్వతి సరస్వతి దేవి నో నో దేవి సరస్వతి దేవి సరస్వతి సరస్వతి దేవి దేవి సరస్వతి వాజేభిర్వాజేభిర్సరస్వతి దేవి దేవి సరస్వతి వాజేభిః సరస్వతి వాజేభిర్వాజేభిర్సరస్వతి సరస్వతి వాజేభిర్వాజినీవతి వాజినీవతి వాజేభిర్సరస్వతి సరస్వతి వాజేభిర్వాజినీవతి వాజేభిర్వాజినీవతి వాజినీవతి వాజేభిర్వాజేభిర్వాజినీవతి వాజినీవతి దివాజిని वती धीनामभित्रयवित्री धीनां धीनामभित्रयवत्ववत्ववित्री धीनां धीनामभित्रयवतो अभत्रयवत्रवत्वभित्रय अवित्रयवतो अभद्वित्यवतो।
స్వదేవాజేభిర్వాజనీవతే వాజినీవతి. जातवेदसे सुनवामसो मम राति यतो निदहाति वेदः स नः पर्षदति दुर्गाणि विश्वानावेव सिन्धुं दुरितात्यग्निः तामग्निवर्णां तमसा ज्वलन्तीं वैरोचनीं कर्मफलेषु जुष्टां दुर्गां
देवीगुं शरणमहं प्रपद्ये तरसे नमः।
सुतरसि
अग्ने त्वं पालयानव्योऽस्मान्
स्वस्तिभिरधिदुर्गाणि
विश्वा पोष्य बुद्धि बहुलान पूर्वी भवातोकाय तनयाय संयोः विश्वामिनो दुर्गः जातवेदः सिन्धुं ननावादुरितातिपर्षि अग्ने अतिवन्मनसा कृणानोऽस्माकं भोज्यविदातनूनाम् पृतनाजितगुं सहमानमुग्रमग्निगुं हुवेम परमास्तदस्तात्
स नः पर्षदति दुर्गाणि विश्वाक्षामद्देवो
अतिदुरिताद्यग्निः तामग्निवर्णां
तवशकमेढ्यो अध्वरेषु
सनस्य होदानव्यस्य सच्चि स्वाञ्चाग्ने तनुवं विप्रयस्व सख्यं च सौभमाय जस्व गोविदुष्टमयो विषिक्तं दलेन्द्र विष्णोरसञ्चरेम नाकस्य पुष्टमभिसंवसानो वैष्णवीं लोकैहमादयन्ताम्
कात्यायनाय विद्महे कन्याकुमारि धीमहि तन्नो दुर्गे प्रचोदयात्।
कात्यायनाय विद्महे कन्याकुमारि धीमहि तन्नो दुर्गे प्रचोदयात्। कात्यायनाय विद्महे
कन्याकुमारि धीमहि
तन्नो दुर्गे
प्रचोदयात्।
చెప్పేసి
అంటే మనబడి కార్యక్రమం ఇవాళ జరుపుకోవడం మనం చూస్తే, మిమ్మల్ని అందరినీ చూస్తే చాలా ఆనందంగా ఉంది. ఈ మా బడిలో చదువుకునే పిల్లలంతా కూడా తెలుగుని అతి శ్రద్ధగా నేర్చుకుని మీరంతా ఇంకో కొంతమంది చెప్పి, వాళ్ళు ఇంకో కొంతమంది చెప్పి దీన్ని చాలా వృద్ధిలోకి తీసుకొచ్చి తెలుగు భాషని విస్తృతంగా ఎక్కువగా ఇక్కడ మీ అందరూ కూడా మాట్లాడే పరిస్థితిలో చేయాలని చెప్పి అందరినీ చేస్తూ, పిల్లల్ని ఆశీర్వదిస్తూ, పెద్దలకు నమస్కారం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం చేస్తాను.
తో మళ్ళీ ఈరోజు సాంస్కృతికోత్సవాన్ని మొదలు పెడదాం.
हे भगवती सुरभारती तव चरणं प्रणमामः। जय जय हे भगवती सुरभारती तव चरणं प्रणमामः। नाद ब्रह्ममयि जय वागीश्वरि नाद ब्रह्ममयि जय वागीश्वरि शरणं ते गच्छामः। जय जय हे भगवती सुरभारती तव चरणं प्रणमामः। त्वमसि शरण्या त्रिभुवनधन्या सुरमुनिवन्दितचरणा। त्वमसि शरण्या त्रिभुवनधन्या सुरमुनिवन्दितचरणा।
నవరస మధురా కవితా ముఖరా, నవరస మధురా కవితా ముఖరా, స్మిత రుచి రుచిరా భరణ. జయ జయ హే భగవతి సురభారతి,
తవ చరణం ప్రణమామః.
ఆసీనా భవ మానసహంసే కుండతుహిన శశిధవలే. ఆసీనా భవ మానసహంసే కుండతుహిన శశిధవలే. హరజటతాం కురు బోధి వికాశం, హరజటతాం కురు బోధి వికాశం, స్మిత పంకజతను విమలే. జయ జయ హే భగవతి సురభారతి,
తవ చరణం ప్రణమామః.
లలిత కళామయి జ్ఞాన విభామయి వీణా పుస్తకధారిణి. లలిత కళామయి జ్ఞాన విభామయి వీణా పుస్తకధారిణి. మదిరాస్తాంనో తవ పదకమలే, మదిరాస్తానో తవ పదకమలే, ఐకుంఠ విషహారిణి. జయ జయ హే భగవతి సురభారతి, తవ చరణం
ప్రణమామః.
నాద బ్రహ్మమయి జయ వాగీశ్వరి,
నాద బ్రహ్మమయి
జయ వాగీశ్వరి, శరణం తే గచ్ఛామః. జయ జయ హే భగవతి సురభారతి, తవ చరణం
ప్రణమామః.
ప్రణమామః.
అంశం మనబడి శోభాయాత్ర.
అందరికీ నమస్కారం. నా పేరు శిశిరినగండ్ల.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రణీల్ సుంకవల్లి.
అందరికీ నమస్కారం. నా పేరు అమృత ముమ్మిడి.
హ్యుస్టన్ మహానగరంలో సిలికానాంధ్ర మనబడిలో చదువుతున్న ఆస్టిన్, శాన్ ఆంటోనియో, హ్యుస్టన్ పిల్లలందరూ మీ అందరి కోసం అందిస్తున్న
ఈ ప్రథమ మనబడి సాంస్కృతికోత్సవానికి వచ్చిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మూడు మహానగరాలు కలిసి ముచ్చటగా ప్రదర్శిస్తున్న ఈ కార్యక్రమం మనం శోభాయాత్రతో మొదలు పెడుతున్నాం. ఆ పిల్లలంతా నడుచుకుని వచ్చి ఈ వేదిక మీద నిలుచుని శోభా వేదిక చేస్తారు, మీ ఆశీస్సులు కోరుతారు.
పిల్లలతో పాటు వారికి చదువు చెప్పే గురువులు కూడా
ఈ శోభా వేదికపై అలంకారమవుతారు.
మొదటిగా పిఎల్ఎన్ మనబడి పిల్లలందరూ వేదిక పైకి వస్తున్నారు. అందరు చెప్ప చప్పట్లు కొట్టండి. ఇప్పుడు కేటీ పిల్లలందరూ వేదిక పైకి వస్తున్నారు. దాని తర్వాత శాన్ ఆంటోనియో మనబడి పిల్లలు వేదిక పైకి వస్తున్నారు. చప్పట్లు కొడుతూ ఉండండి.
ఇప్పుడు షుగర్ల్యాండ్ మనబడి పిల్లలు వేదికపైకి వస్తున్నారు. చప్పట్లు కొట్టండి. ఆఖరిగా ఆస్టిన్ మనబడి పిల్లలు వేదికపైకి వస్తున్నారు. చప్పట్లు కొట్టండి. చప్పట్లు కొడుతూ ఉత్సాహపడండి.
నాలుగేళ్ల నుంచి పదహారేళ్ల వరకు పదహారణాల తెలుగుదనాన్ని ఒక తెలుగు వెలుగుగా
ఈ లోకమంతా పరచడానికి, తెలుగుని ప్రాచీన భాష నుంచి ప్రపంచ భాష చేయడానికి తయారైన సైన్యంలా బాలబడి, ప్రవేశం, ప్రసూనం, ప్రకాశం పిల్లలందరూ
మీ దీవెనల కోసం ఈ వేదికని శోభావేదిక చేస్తున్నారు. మిన్నంటే మీ చప్పట్లే వారికి ఆశీసులు. ఈ మనబడి పిల్లలని, మన పిల్లలని దీవించండి.
ఈ చిన్నారుల శోభతో నిజంగా ఈ వేదిక శోభా వేదిక అయ్యింది. వీరిని తెలుగు భాషా ప్రతినిధులుగా దీవించండి.
ఇందాక శోభయాత్ర మొదట్లో కొంతమంది తాతయ్యలు, అమ్మమ్మలు, నానమ్మలు ఒక జ్యోతిని పట్టుకుని ముందు నడిచారు.
వేదికపైకి రండి. తాతగారు వేదికపైకి రండి.
పైకి ఇలా ఎత్తండి కాగడాలు.
పైకి లేపండి సార్.
అందరు చెయ్యి వేయండి, అందరు కలిపి ఇలా పైకి
పైకి లేపండి, అందరూ పట్టుకోండి, అందరూ పట్టుకోండి.
అది మామూలు జ్యోతి కాదు, తెలుగు భాషా జ్యోతి. తరతరాలుగా ఒకరి మనసులోని స్ఫూర్తి ఇంకొకరి మనసులోని కాంతిగా వెలుగుతున్న తెలుగు భాషా జ్యోతి. హ్యుస్టన్, ఆస్టిన్, శాన్ ఆంటోనియో మనబడిలో ఉన్న డెబ్బై మంది పిల్లల తల్లిదండ్రులలో వారి పిల్లలకి తెలుగు నేర్పించాలి అన్న సంస్కార జ్యోతి వెలిగించిన వారి అమ్మా నాన్నలకి మా ప్రతినిధులు ఈ తాతయ్యలకి అమ్మమ్మలు నానమ్మలు. వారందరికీ మా జేజేలు, జోదలు.
వారందరికీ మా జేజేలు, జోతలు. వారు వెలిగించిన వివేకానికి గుర్తుగా ఆ జ్యోతిని హ్యూస్టన్, ఆస్టిన్, శాన్ ఆంటోనియో మనబడిలో ఎంతో శ్రద్ధతో పిల్లలకి తెలుగు నేర్పుతున్న గురువులకి అందివ్వమని మనవి.
వాళ్ళ వాళ్ళ అమ్మా నాన్నల ద్వారా వారికి కలిగిన స్ఫూర్తిని చిన్నారి మనసుల్లో వెలిగిస్తున్న వీరిని, ఆ తెలుగు భాషా జ్యోతిని బాలబడిలో చదివే చిన్నారులకి అందివ్వమని మనవి.
మన తెలుగు భాష వైభవానికి కారణమైన మూడు తరాలకి ప్రతినిధులు వీరే. ప్రతి తరంలో ప్రతి తరంలోనూ ఇటువంటి నాయకులు ఉన్నంతకాలం మన భాష గొప్పదనం నిరంతరం దివ్యంగా వెలుగుతూనే ఉంటుంది.
మరి ఈ మనబడి ఉద్యమంలో మీరు మాతో చెయ్యి కలపండి. ఈ మనబడి యజ్ఞంలో ఒక సమిధని వెలిగించండి.
ఈ తెలుగు భాషా జ్యోతిని అందుకోండి. తెలుగుని ప్రాచీన భాష నుంచి ప్రపంచ భాష చేద్దాం. మాతో కలిసి నడవండి.